హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్తో కొత్తగా ఇలా పకోడీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడిగా ఇలా క్యారెట్ పకోడీ చేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ క్యారెట్ పకోడీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఒక మూడు క్యారెట్స్ని ఇలా కొంచెం బారుగా మీడియం సైజులో తురుముకొని తీసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఎక్కువగా ఉల్లిపాయతోనే పకోడీ చేసుకుంటూ ఉంటారు కదా, ఇలా క్యారెట్తో కూడా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి పకోడీ. నెక్స్ట్ ఇందులో కొన్ని పచ్చిమిర్చి చీలికలు, ఒక అర స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా కారం, ఇంకా ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ ఈ క్యారెట్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఉప్పు, కారం, మసాలాలు అన్నీ ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇందులో పిండి వేసుకొని కలుపుకుందాము. అందుకోసం ఒక కప్పు బియ్యం పిండి, ఇంకా ఒకటిన్నర కప్పు శనగపిండి తీసుకుంటున్నాను నేను. బియ్యం పిండి కూడా శనగపిండితో పాటు యాడ్ చేసుకోవటం వల్ల పకోడీలు క్రిస్పీగా వస్తాయి. ఇక ఈ శనగపిండి, బియ్యం పిండి కూడా ఈ క్యారెట్ ముక్కల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. నేను బియ్యం పిండిని పొడి బియ్యం పిండినే తీసుకున్నానండి. ఇలా పిండి అంతా ముక్కలకి బాగా పట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒక్కసారి కలిపి వేడి వేడి పకోడీలు వేసుకోండి. నేనైతే ఈ పిండి వేసిన తర్వాత ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. క్యారెట్లో ఉన్న తేమ, ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న తేమతోనే పిండి అంతా కలిసిపోయింది. చూసారు కదా, ఫైనల్గా మనకి పకోడీ వేసుకునే పిండి అయితే ఇలా కొంచెం గట్టిగా ఉండాలి. ముందుగానే డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా కలుపుకున్న క్యారెట్ పిండిని ఇలా పకోడీలాగా వేసుకోండి. ముందుగా ఒక వాయ అయితే పకోడీలు వేసుకున్నాను. ఇవి వేసుకున్న వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కదుపుతూ ఫ్రై చేసుకోండి. రెండో వైపుకి టర్న్ చేస్తూ స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పకోడీలు క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా మరొక వాయ పకోడీలు వేస్తున్నాను. ఇలా మీరు కలుపుకున్న పిండిని బట్టి వాయల కొద్దీ పకోడీలు వేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ పకోడీలు. క్యారెట్ అంటే కర్రీగా ఇష్టపడరు అందరూ. సో ఇలా పకోడీలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ పకోడీలు వేయటం చాలా తేలిక, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటాయి. పిల్లలకైతే క్యారెట్ వేసాము అనే డిఫరెన్సే తెలీదు. అచ్చంగా ఉల్లిపాయ పకోడీ ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకెందుకండి లేట్ చేయటం, బయట చల్లగా వర్షం పడుతుంది. వేడి వేడిగా ఇంట్లో మీరు కూడా ఇలా పకోడీలు వేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. ఈ పకోడీలు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.